జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు సంబంధించిన అంశంపై జీహెచ్ఎంసీ అధికారులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా
ఈరోజు ఇక్కడ ప్యారానగర్లో స్టార్ట్ అయింది వర్క్. ఇది ఏంటంటే ఈ రిసోర్స్ సెంటర్ అన్నట్టు, అంటే ఫెసిలిటేషన్ సెంటర్గా ఇది యూరోపియన్ టెక్నాలజీ తోటి ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడంతా కూడా మనకి వేస్ట్ని క్లోజ్డ్ సర్క్యూట్లో, అంటే ఏ విధమైనటువంటి స్మెల్ కానీ, ఏ విధమైనటువంటి పొల్యూషన్ కానీ ఏమీ లేకుండా క్లియర్గా లేటెస్ట్ టెక్నాలజీ, యూరోపియన్ టెక్నాలజీ తోటి చేయబోతున్నటువంటి కార్యక్రమం. మీ అందరికీ తెలుసు, చెత్త అనేది మన నిరంతర సమస్య. దానికి ఏదో ఒక సమస్య పరిష్కారం మాత్రం కావాల్సిన అవసరం ఉంది. జనరల్గా ప్రతి వాళ్ళకి చెత్తకుండి అవసరమే, కానీ చెత్తకుండి వాళ్ళ ఇంటి దగ్గర ఉండొద్దు అనేది మామూలు యాటిట్యూడ్ ప్రతి మనిషికి. కరెంటు ప్రతి వాళ్ళకి కావాలి, కానీ కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఇంటి దగ్గర వద్దు అనేటువంటి ప్రతి మనిషికి ఉన్నటువంటి యాటిట్యూడ్. బట్ ఏదో ఒక సమస్య పరిష్కారం అయితే కావాలి. దానికి అనుగుణంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. యాక్చువల్గా దీన్ని కనుక చూస్తే 2015 అక్టోబర్ 31వ తారీఖు నాడు ఈ పంచనామా చేసి ఈ ప్యారానగర్ సైట్ని మనకి అలాట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రకరకాల పర్మిషన్స్ కోసం లేట్ అవుతూ వస్తూ ఉంది. దీంట్లో ఏంటంటే ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కావాలి, ఇంకా అనేక పర్మిషన్స్ దీంట్లో ముడిపడి ఉన్నాయి. ఈ పర్మిషన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకునేటప్పటికీ 2015లో స్టార్ట్ అయినటువంటి ప్రాసెస్ ఇప్పటికి కానీ పూర్తి పర్మిషన్స్ మనకి రాలేదు. ఇక్కడ 31/10/2015లో ఈ సైట్ అలాట్మెంటు, పంచనామా, సైట్ హ్యాండ్ ఓవరు అన్నీ పూర్తయిపోయాయి. తర్వాత ఇది అయిపోయిన తర్వాత next step forest land acquisition process start అయింది. దాంట్లో స్టేజ్ 1 ఫారెస్ట్ క్లియరెన్స్కి సంబంధించి 5/5/2022 నాడు ఫస్ట్ స్టేజ్ అప్రూవల్ మనకు వచ్చింది. ఆ తర్వాత 6/2/2023 నాడు సెకండ్ స్టేజ్ అప్రూవల్ వచ్చింది. తర్వాత second stage approval Government of India నుంచి వచ్చేటప్పటికి ఏప్రిల్ 28, 2023 కట్టింది. ఆ తర్వాత స్టేజ్ 2, ఇది కూడా లోకల్గా మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి వచ్చేటప్పటికి ఆగస్టు 1, 2023 అయింది. అల్టిమేట్గా ఫిబ్రవరి 6వ తారీఖు 2023కి టోటల్ పర్మిషన్స్ అన్నీ పూర్తయిపోయినాయి. సో ఇదంతా కూడా ఇది ప్యారానగర్ యొక్క హిస్టరీ అన్నట్టు. సో ఇక్కడ జరుగుతున్న టెక్నికల్ ఇష్యూస్, అసలు ఈ సైట్ ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు, ఎలా ఉంటుంది, ఈ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మా ఇంజనీరు ఇక్కడ మీకు డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అలాంగ్ విత్ ఫొటోస్ అవన్నీ కూడా.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. ఇప్పుడే మా అడిషనల్ కమిషనర్ గారు చెప్పినట్లుగా ఈ సైటు ఎందుకు మనకు అప్పట్లో 2015లోనే మనకు ఐడెంటిఫై అయింది అని అంటే, వాస్తవానికి ఒరిజినల్గా మనకు integrated municipal solid waste management అనే ప్రాజెక్టుని మేము టెండర్ పిలిచేటప్పుడే 2008-9లోనే అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారము Central Pollution Control Board orders కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే సిటీ లోపల ఆటో నగర్ కానివ్వండి, గంధంగూడ కానివ్వండి, ఇవి మీకు అందరికీ తెలిసినవే. అక్కడ చెత్త వేసేవాళ్ళు గతంలో. సిటీ పెరిగిపోయి ఇదైంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది కాకూడదని సిటీ బయటికి తరలించమని, సిటీకి నాలుగు వైపులా ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ ఎస్టాబ్లిష్ చేయమని మనకు ఒక Pollution Control Board, Central Pollution Control Board నుంచి మనకి డైరెక్షన్స్ ఉన్నాయి. సో అందుకు అనుగుణంగానే 2008-9 సంవత్సరంలో మనము టెండర్స్, గ్లోబల్ టెండర్స్ పిలిచి ఈ ప్రాజెక్టుకి మేము అప్పటికి రెడీగా ఉన్నది జవహర్ నగర్లో 339 ఎకరాలు. కాబట్టి ఆ టెండర్లో ఎవరైతే క్వాలిఫై వస్తారో వాళ్ళకి మొదటి ఫెసిలిటీగా జవహర్ నగర్ ఇస్తూ దానితో పాటు ఇంకా 3 సైట్లు ఇస్తాము అని అగ్రిమెంట్లో రాసుకున్నాం. ఆ ఇంకా 2 సైట్లు అన్న దాంట్లో ప్యారానగరు, తర్వాత లక్డారము, 2 పేర్లు అందులో ప్రస్తావించబడ్డాయి. అంటే 2009 అగ్రిమెంట్లోనే జవహర్ నగరు, ప్యారానగరు, లక్డారము 3 సైట్ల పేర్లు ప్రస్తావించబడ్డాయి. ఇంకొక సైటు చౌటుప్పల వైపు అని అన్నారు, ఫలానా ప్లేసు ఫలానా సర్వే నెంబర్ అనలేదు కానీ చౌటుప్పల వైపు అని ఇంకోటి అన్నారు. సో జవహర్ నగర్ అయిన తర్వాత ప్యారానగర్ దానికి లక్డారం దానికి చేసే ప్రయత్నంలో భాగంగా డిఫరెంట్ సంవత్సరాలలో డిఫరెంట్గా ప్రాసెస్ జరిగినాయి. అయితే ప్యారానగర్ విషయానికి వచ్చేసరికి ల్యాండ్ రెవెన్యూ వాళ్ళ పొజిషన్లో ఉంది, because అది గ్యాప్ ల్యాండ్, ఫారెస్ట్ ఏరియాకి రైతుల భూములకి మధ్యలో ఉన్న గ్యాప్ ల్యాండ్. సో వాళ్ళ పొజిషన్లో ఉంది కాబట్టి ఈజీగా మనకి పంచనామా చేసి పొజిషన్ ఇచ్చారు. అయితే వీళ్ళు 2009కి 2014కి మధ్యలో మరి ఎందుకు జరగలేదు ఈ ప్రాసెస్ అంటే, అప్పుడు తెలంగాణ ఉద్యమము పీక్లో ఉంది కాబట్టి ఆ టైంలో అప్పటి గవర్నమెంట్ ఈ విషయాన్ని కేర్ చేయలేకపోయింది. సో ఆ విధంగా చూస్తే మనకు 2015లో ఈ సైట్ మనకి హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత నుంచి అన్ని రకరకాల సందర్భాల్లో రకరకాల ప్రయత్నాలు జరిగాయి. బట్ మనకి అప్రోచ్ రోడ్డే లేదు కాబట్టి ఫారెస్ట్ ల్యాండ్ ఎక్వైర్ చేసుకొని అప్రోచ్ రోడ్డు వేయకుండా మనం లోపల కన్స్ట్రక్షన్ చేయలేం. కాబట్టి మీకు అందరికీ తెలిసిందే, ఒక ఫారెస్ట్ ల్యాండ్ని ఏదైనా పర్పస్లో, ఈవెన్ గవర్నమెంట్ పర్పస్లో అయినా ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలన్నా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. అందువల్ల మనకు లేట్ అయ్యి 2015 నుంచి 2022 దాకా అంత టైం పట్టింది. సో 22, 23లో మనకి ఎప్పుడైతే ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిందో సైమల్టేనియస్గా మనకు స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మనకు పర్మిషన్ కూడా వచ్చింది. తర్వాత then మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనకి దానికి క్లియరెన్స్ కూడా ఇచ్చింది. సో this is how మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. అంటే ఎవరైనా ఇదేదో all of a sudden start చేశారు, ఇది ఇట్లా అట్లా అనే ఉద్దేశం ఉంటే అపోహలు ఉండకూడదని మేము చెప్తున్నాం ఈ మాట. గతంలో కూడా ఆల్రెడీ మనం ఒకసారి ఇట్లా క్లియరెన్స్ వచ్చాయని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే ట్రీ కటింగ్ చేసి వాళ్ళ మనకు. సో వాళ్ళు ట్రీ కటింగ్ చేసే సందర్భంలో కూడా కొంచెం గొడవలు అయినాయి, అవన్నీ మీ మీడియా మిత్రులకు మీకు తెలుసు. సో ఇక్కడ ఏంటంటే మేము ఎవ్రీథింగ్ ప్రొసీజర్ ప్రకారమే చేస్తున్నాము. అయితే ప్రజల్లో కొన్ని అపోహలు వారి సొంతంగా ఉండొచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది క్రియేట్ చేసి ఉండొచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి. సో మేము చెప్పదలుచుకున్నది ఏమంటే, జవహర్ నగర్లో గతంలో పొల్యూషన్ అయింది, ఖరాబ్ అయినాయి అనే కారణాన్ని చూపించి భయం వల్ల మాది కూడా అలా అనే అవ్వకూడదనే ఒక అపోహ వల్ల ఇక్కడ అడ్డగించే బదులు మేము చెప్పే విషయాలని సావధానంగా మీరు పరిశీలించుకొని మీకు ఏమైనా సందేహాలుంటే టెక్నికల్గా మళ్ళీ మమ్మల్ని అడిగి మేము నివృత్తి చేస్తాము. మేము మా ఆఫీసు ఎప్పుడు we are open. జిహెచ్ఎంసిలో solid waste management department అనే ఒక డిపార్ట్మెంట్ ఉంది 4వ ఫ్లోర్లో జిహెచ్ఎంసి హెడ్ ఆఫీసులో. ఎవరైనా వచ్చి చర్చించినా, మాకు వాట్సాప్ చేసినా, లేకపోతే మాకు మెయిల్ పెట్టినా, లేదా ఇట్లానే ఏదన్నా ఒకసారి నివృత్తి చేయడానికి రమ్మని ఎవరన్నా పిలిచినా మేము టెక్నికల్గా విషయాలన్నీ చెప్పడానికి సిద్ధము. సో దీంట్లో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, 2012లో జవహర్ నగర్లో ఆ ప్రాసెస్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యే నాటికి ఉన్న టెక్నాలజీ వేరు. ఎందుకంటే 12కు 24కు 25కి మనం దాదాపు 12-13 ఏళ్ళు గడిచినాయి కాబట్టి అప్పట్లో ఉన్న టెక్నాలజీ ప్రకారంగా అప్పుడు డిజైన్ చేసిన దాని ప్రకారము చెత్తని తీసుకొచ్చి ముందు ఓపెన్గా ఆరబెడతారు టిప్పింగ్ ఫ్లోర్లో, ఆ తర్వాత ప్రాసెసింగ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ పెడుతున్న టెక్నాలజీ ఏంటంటే యూరోపియన్ టెక్నాలజీ. మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాంటి వెహికల్స్ మీరు జూమ్ అప్ చేసుకొని చూసుకోవచ్చు, మీకు షేర్ కూడా చేస్తాము మళ్ళీ ఫొటోస్. ఆయిల్ ట్యాంకర్స్ ఎలా ఉంటాయో అలా కనిపిస్తుంది కదా, సిలిండర్ లాగా.
ఆ దాని లోపలికి చెత్తని, వేస్ట్ని కాంపాక్షన్ చేసిన తర్వాత రబ్బర్ గ్యాస్కెట్ తోటి డోర్ ఉంటుంది. ఆ డోర్ని క్లోజ్ చేసిన తర్వాత నో లీకేజ్, నో స్మెల్. మనం ఏదైతే చెత్త టిప్పర్లు వెళ్తున్నాయి, చెత్తని పడేసుకుంటూ వెళ్తాయి అనే అపోహ క్రియేట్ చేస్తున్నారో దానికి ఏ విధమైన మీకు మొత్తం రూట్లో ఎక్కడా కూడా చెత్త అనేది ఓపెన్గా కనపడదు. అది ఫస్ట్ పాయింట్. ట్రాన్స్పోర్టేషన్ టైంలో వాసన రావడం కానీ, చెత్త మా ఊర్లలో పడుతుందని కానీ అనేది నిజం కాదు, అది నమ్మొద్దు. ఒకటి, అది ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చి మా సైట్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనే దానికి మీరు ఇక్కడ చూస్తే ప్రాసెస్ బంకర్లోకి వేస్ట్ వస్తుంది, డైరెక్ట్గా వెహికల్ వెళ్ళి అన్లోడ్ చేస్తుంది. ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత బయటికి స్లర్రీ వస్తుంది. ఆ స్లర్రీని మనము ఆరబెట్టిన తర్వాత అయితే పొడి కాంపోస్ట్ అవుతుంది. కొన్ని మున్సిపాలిటీల్లో మన వితిన్ మన కంట్రీలోనే ఉన్న మున్సిపాలిటీల్లో కొన్ని మున్సిపాలిటీల్లో డైరెక్ట్గా ఆ స్లర్రీనే ట్యాంకర్లలో నింపి రైతులకు ఫ్రీగా ఇస్తున్నారు. దాన్ని వాళ్ళు ఎరువుగా వేసుకుంటున్నారు. సో మనం ఆ విధంగా కానీ ఈ విధంగా కానీ మనం రైతులకు కూడా సహాయం చేసే విధంగా మన టెక్నాలజీ ఉంటుంది. తర్వాత విడగొట్టిన తర్వాత వచ్చే ఏదైతే పొడి చెత్త ఉంటుందో, ప్లాస్టిక్, పేపరు ఇవన్నీ పొడి చెత్త ఉంటుందో దానిని ఇట్లా వేస్ట్ టు ఎనర్జీ ప్రాజెక్ట్ ఉంటుంది. చెత్త నుంచి కరెంట్ తయారు చేసే ప్రాజెక్ట్ ఉంటుంది. సో దాంట్లో చెత్త నుంచి కరెంట్ చేసే ప్రాజెక్ట్ నుంచి కరెంటు ప్రొడ్యూస్ అవుతుంది. ఆ కరెంటు కూడా మనము మన సంగారెడ్డి చుట్టుపక్కల మన వాళ్ళకి అవసరానికి వాడుకునే విధంగా గ్రిడ్కి కనెక్షన్ ఇవ్వబడుతుంది. సో ఈ విధంగా ఏంటంటే మనము చెత్తని విడగొట్టి వచ్చే బయోగ్యాస్ని సిఎన్జి బదులుగా మనం దీన్ని సిబీజీ అంటాం. ఎందుకంటే ఇది బయో నుంచి వస్తుంది కాబట్టి మన బయో వేస్ట్ అంటాం కదా, ఏది ఫుడ్ వేస్ట్, కూరగాయల వేస్ట్ ఇలాంటివన్నీ దాన్ని బయో వేస్ట్ అంటాం, ఆర్గానిక్ వేస్ట్ అంటాం. సో ఆ విధంగా వచ్చే సిబీజీని మనము సిఎన్జి బదులుగా వెహికల్స్లో నింపుకొని వాడుకోవడానికి పనికొస్తుంది. చెత్త ఆల్రెడీ పోగై ఉండడం వల్ల అది కుళ్ళిపోయి దాంట్లో నుంచి వచ్చే ఆ నల్లటి ద్రవం లీచాట్ అంటాం కదా, అలాంటివన్నీ కొంత చెరువులని పొల్యూషన్ చేయటము అవన్నీ జరిగినాయి. ఆ సైట్గా మనకు ఫైనల్ అప్రూవల్ వచ్చేసి 1 ఆగస్టు 2023 వచ్చిందండి. ఫైనల్ అప్రూవల్ ఫస్ట్ 1 August 2023, that is final, all final stage.
Sir ఇక్కడ ఎన్ని టన్నులు
వచ్చేసి 31/10/2015 పంచనామా అండ్ మనకి హ్యాండ్ ఓవర్ అమ్మా.
ఓకే, స్టార్ట్ అయింది.
ఎస్, స్టార్ట్ అయిందంటే ఆ సైట్ని రెవెన్యూ వాళ్ళు పంచనామా చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేసిన డేట్ చెప్తున్నా, 2015.
ఇప్పుడు స్టార్ట్ అయింది 15లో చేశారు. 15లో 23లో మొత్తం అనుమతి
ఎస్.
ఎస్ ప్లాంట్ వీటికి ఓకే అని చెప్పిన డేట్ వచ్చేసి 6 ఫిబ్రవరి 2023. మొత్తం వచ్చేసి స్థలము 150 ఎకరాలు సార్. అది గ్యాప్ ల్యాండ్ 150 ఎకరాలు అని పంచనామా చేసి మాకు ఇచ్చారు. వేరు విషయం, 150 ఎకరాలు మాకు ఇచ్చారు. అది గ్యాప్ ల్యాండ్ కాబట్టి దానికి సర్వే నెంబర్ లేదు. మీరు అడిగిన వాటికి రెండింటికి ఆన్సర్.
సార్, ఎన్ని టన్నులు వస్తుంది?
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎంత కెపాసిటీకి అనుమతి తీసుకున్నాము అనేది వారి ప్రశ్న. 2000 టన్నులు, 2000 టన్నుల చెత్త ఇప్పుడు ప్రస్తుతానికి జవహర్ నగర్కి
పర్ డే సార్?
రోజు ప్రస్తుతానికి జవహర్ నగర్కి రోజుకి 7 నుంచి 8 వేల టన్నుల చెత్త వెళ్తుంది.
ఓకే.
అందులో 1/4 వంతు 2000 అంటే, ఎందుకంటే మేము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మాకు ఢిల్లీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మాకు 2017లో ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏమంటే మొత్తం సిటీ చెత్తని ఒకే దగ్గర జవహర్ నగర్ మీద వేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనమైనా కూడా మన ఊర్లో చెత్త కుండీలు పెట్టాలి అక్కడక్కడక్కడ అని అన్నప్పుడు నా ఇంటి పక్కన ఖాళీ ఉంది కదా అని అన్ని కుండీలు తెచ్చి ఒక దగ్గరే పెట్టి అందరినీ తెచ్చి ఇక్కడే చెత్త వేయండి అని అంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం. అట్లనే 4 చోట్ల పెట్టు, 10 చోట్ల పెట్టు, ఊర్లో నా కాలనీకి సంబంధించింది, నా బజారుకు సంబంధించింది నా ఇంటి ముందు పెట్టినా పర్లేదు కానీ వేరే వాళ్ళకి పెట్టొద్దు అంటాం కదా. అట్లనే 4 వైపులా పెట్టమని జవహర్ నగర్ వాళ్ళని ఒక్కరిని ఇబ్బంది పెట్టొద్దు అని 2017లో ఇచ్చిన ఎన్జిటి ఆర్డర్. దాని ప్రకారము మేము 1/4 వంతు మాత్రమే డైవర్ట్ చేస్తాం ఎక్కడికి చేసినా. ఈరోజు ప్యారానగర్ అయినా, రేపు ఇంకో సైట్ అయినా, ఆ తర్వాత ఇంకో సైట్ అయినా వచ్చే చెత్తలో 1/4 వంతు మాత్రమే ఇక్కడికి వస్తుంది. సో ఆ విధంగా 2000 టన్నులు ఇక్కడికి వస్తుంది.
Plastic recycle.
సరే, ప్రజలు వేరు చేసి ముందే ఇస్తేనేమో మనకు ప్లాస్టిక్లో చాలా వరకు అది రిసోర్స్. మనం యాక్చువల్గా అయితే ఈ చెత్త ప్లాంట్ వస్తుందట, చెత్త ప్లాంట్ వస్తుందంట అని ఒక ఏదైతే వాదన ఉంటుందో దాన్ని చెత్త ప్లాంట్ అని అనకూడదండి మా లెక్క ప్రకారం అయితే. ఎందుకంటే మనము వాటిని కలిపి పనికి రాకుండా చేయడం వల్ల చెత్త అంటున్నాం. కానీ ఈరోజు మీరు ఎవరైనా, నేను యూరోప్లో వెళ్ళొచ్చున్నాను, నెదర్లాండ్స్ వెళ్ళాను, తర్వాత చెత్తని వేరు చేసి రిసోర్స్గా మనము ప్రజలే చేయగలిగితే నా వాచ్మెనో లేకపోతే నా సర్వెంటో ఆ పొడి చెత్తను తీసుకెళ్ళి అమ్ముకుంటే అతనికి పైసలు వస్తాయి, నాకే రావాల్సిన అవసరం లేదు. నాకు అందరికీ తెలుసు, వాటర్ బాటిల్స్ కానివ్వండి, సోడా బాటిల్స్ కానివ్వండి, థమ్స్అప్ బాటిల్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నిటిని మనం పెట్ బాటిల్స్ అంటాం. ఓకే, ఇలాంటివన్నిటికీ హై డిమాండ్ ఉంది. కిలో 50 రూపాయలకు వెళ్తుంది తెలుసా. మన దగ్గరకు వచ్చి కొనేవాడే కిలో 50 రూపాయలు ఇస్తే అతనికి 70-80 రూపాయలు వస్తాయి. సో ఆ విధంగా మేము కూడా అవన్నీ ప్రాసెసింగ్ చేసి దాని నుంచి మళ్ళీ శానిటేషన్కి కావాల్సిన ప్లాస్టిక్ బ్యాగ్స్ తయారు చేస్తాం. ఆల్రెడీ చేస్తున్నాము. జవహర్ నగర్లో ఆల్రెడీ 5 టన్నుల కెపాసిటీ తోటి ఆ ప్లాంట్ కూడా ఉంది.
లో డెన్సిటీ ప్లాస్టిక్ దీని వరకేమో అట్లా వాడతాము. హెచ్డిపిఈ అయితే మళ్ళీ ఇండస్ట్రీకి పంపిస్తాము. ప్లాస్టిక్ రీసైక్లింగ్ ఇండస్ట్రీకి పంపిస్తే వాళ్ళు మళ్ళీ డిఫరెంట్ ప్లాస్టిక్ ప్రోడక్ట్స్ తయారు చేస్తారు. అలా పోంగా మిగిలిన ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ కురుకురే, లేస్ ప్యాకెట్, ఇట్లాంటి వాటిని రీసైక్లింగ్ చేయలేము. చేయలేని రీసైక్లింగ్ వాటి కానివ్వండి, చిన్న చిన్న కవర్స్ ఆల్రెడీ తడి అంతా కలిసిపోయి ఖరాబ్ అయి ఉంటాయి. తర్వాత పేపరు, కార్డు బోర్డు, ఇట్లాంటివన్నీ కలిపి మనము ఈ వేస్ట్ ఎనర్జీ అనేది మీకు చెప్పాను, చెత్త నుంచి కరెంట్ తయారు చేసే ప్రాజెక్టు. దీంట్లో దాన్ని బొగ్గుకు బదులుగా దీన్ని ఆర్డిఎఫ్ అంటాం మనం, రెఫ్యూజ్ డెరైవ్డ్ ఫ్యూయల్. అంటే తడి చెత్త నుంచి బయోగ్యాస్ జనరేట్ చేయంగా పోగా మిగిలిన చెత్త అంతా కలిపి అందులో కూడా హై వాల్యూ ప్లాస్టిక్ తీసేసిన తర్వాత వచ్చిన దాన్ని మనము రెఫ్యూజ్ డెరైవ్డ్ ఫ్యూయల్ అంటాం, ఆర్డిఎఫ్. ఇదంతా కూడా మనకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానివ్వండి, సెంటర్లో ఉన్న ఎంఓఈఎఫ్ అండ్ సిసి అంటాం కదా, ఎంఓఈఎఫ్ అండ్ సిసి మార్గదర్శకాల ప్రకారం జరుగుతాయి అవన్నీ. సో దాంట్లో కరెంట్ తయారు చేయడానికి వాడతాం. నెక్స్ట్ జాబ్ చెప్పండి. మీకు ఆన్ రికార్డ్ ఉంది సార్, ఇది ఆన్ రికార్డ్ ఉంది సార్. రామ్మోహన్ రావు గారు డేట్ చెప్పగలరా? మనము ఎంఆర్ఓ గారు, మనం అంతా, మేడం కూడా, మేమంతా కలిసి
ఇక్కడ మన రోడ్డు బయట ఏసీఎల్బి గారు వచ్చి ప్రొజెక్టర్తో సహా అవన్నీ తీసుకొని
చంద్రశేఖర్ అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా చీఫ్ ఇంజనీర్ గారు వచ్చారు.
రైతు వేదికలో పెట్టినాము. డేట్
మేము అందరికీ ఇన్ఫార్మ్ కూడా చేశాము. ఈ విధంగా ఈ ప్రాజెక్టు గురించి కొన్ని అపోహలు ఉన్నాయని దుష్ప్రచారం జరుగుతున్నది మేము విన్నాము. మీ అపోహల్ని మేము క్లియర్ చేయడానికి టెక్నికల్ ప్రజెంటేషన్ ఇస్తాము.
ఇప్పుడు మనం చెప్పినా వినేలా లేరు. ఒక్క మనిషి కూడా మనం చెప్పే పరిస్థితి లేదు కాబట్టి, చెప్పనీకి ప్రయత్నం చేసే వాళ్ళు వినలేరు కాబట్టి, వాళ్ళు కొద్దిగా బాధలో ఉన్నారు, ప్యానిక్ అవుతారు పబ్లిక్ కాబట్టి. ఈ వీడియో ఏదైతే మీరు తీసిరో just please spread into all video, all groups, అన్ని గ్రూప్స్ మీకు యాక్సెస్ ఉంటుంది.
తెలియకపోవడం వల్ల ప్యానిక్ అవ్వడాన్ని మేము తప్పు పట్టలేమండి. మనం కూడా మనకు తెలియని విషయాలు కొత్తగా ఏదైనా అనగానే అనుకుంటాము.
ఒక్కసారి దీన్ని స్ప్రెడ్ చేయండి.
దాన్ని మనం సాధ్యమైనంత వరకు క్లియర్ చేయడానికి
ఇప్పుడు ఇవి కూడా నేను తీసుకుంటా సార్ దగ్గర నుంచి. ఇప్పుడు సార్ చెప్పింది ఏవైతే వీడియోస్ ఉన్నాయో ఇవి సార్ దగ్గర నుంచి నేను తీసుకుంటా, మన గ్రూప్లో నేను పెట్టేస్తాను.
ఎలక్ట్రానిక్ మీడియా మీనింగ్స్ వీడియోస్.
చిన్న వీడియో కూడా పంపిస్తాం సార్, షూర్గా పంపిస్తాము.
అంటే ఒక సెకండ్ 2 సెకండ్లు కాదు, ఒక 10 నిమిషాలు లేదా 2 నిమిషాలు, 2 నిమిషాలు.
డెఫినెట్ డెఫినెట్ ఓకే సార్, 10 నిమిషాలు.
కింది పెట్టుండే భయించుకోవాలి.
సార్ ఒక్క నిమిషం.
మూడు నుంచి కూడా ఏమో మీ ఆఫీస్ ఏమో ఉందా?
అదే పాత గ్రామ.